ఓకేనా, రెడీయా?
Ready, start.
Hi sir, Bigg Boss చూస్తున్నారా?
ఆ చూస్తున్నానండి.
మరి అయిపోతుంది, అభిమానుల పరిస్థితి ఏందంటారు?
అభిమానులు అయితే చూసేవాళ్ళు ఇంకా విధి లేక చూడాలి. ఎందుకంటే నాకైతే అట్టర్ ఫ్లాప్ సీజన్ నిజంగా. బిగ్ బాస్ అయితే ఆ, చాలా వరకు ట్రై చేస్తారు. చాలా మంది మొత్తం ఆల్మోస్ట్ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. నామినేషన్ పాయింట్లు ఏవి సరిగా లేవు. ఏదో గుడ్డిలో మెల్ల అన్నట్టు అలా చూడాలి. నాకైతే ఉన్నంతలో బాగా ఆడింది తనూజ అనిపించింది. ఆమె చాలా సార్లు ఏడ్చింది కానీ మళ్ళీ one hour to half an hour లో మళ్ళీ కంబ్యాక్ ఇచ్చింది. ఎక్కడ తగ్గలేదు. చాలా సార్లు కంటెండర్ రేస్ లో వచ్చింది, లాస్ట్ మినిట్ లో పోయింది. మొత్తానికైతే ఒకసారి క్యాప్టెన్ అయింది. ఆమె వరకు బాగా ఆడుతుంది. ఇంకొకటి చాలా మంది టాస్క్ టాస్క్ అనే చూస్తారు. టాస్క్ అనేది ఒకటే కాదు, మొత్తం బిహేవియర్ మొత్తం చూడాలి. చాలా మంది సజెషన్ చేసింది. ఆ, సుమన్ శెట్టి గాని, కళ్యాణ్ పడాల గాని, ఇంకా రాము రాథోడ్ గాని, ఇంకా గేమ్ ఇలా డిసప్పాయింట్ అయితే జస్ట్ ఓదార్చలేదు, ఇలా ఆడాలి ఎందుకు, అలా ఆడాలి ఇలా ఆడాలి అని కూడా చాలా సజెషన్స్ ఇచ్చింది. ఆ, ఎందుకు వేరే వాళ్ళు అయితే సజెషన్స్ ఇవ్వరు. ఆ, ఇస్తే మళ్ళీ ఎక్కడ గేమ్ పాడవుతుందో, నాకే పోటీగా వచ్చి నా నేను ఎలిమినేట్ అవుతానని. ఆ, రీతు చౌదరికి కానీ అన్ని రకాల అందరికీ సపోర్టింగ్ గా ఉంటే ఆమె కూడా అంద ఆ- అందరినీ వాడుకుంటూ వాళ్ళ గురించి వాళ్ళను అంతే రకంగా వాళ్ళ గురించి అంతే సపోర్ట్ తీసుకుంటుంది ఆమె వరకు. నా-
రీతు ఎలిమినేషన్ అన్ఫెయిర్ అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాకేం అనిపించట్లేదు. మొన్న లాస్ట్ టైం మొన్న మొన్న సండే కాకుండా అంతకు ముందు సండే చూస్తే యాక్చువల్లీ ఈమె సంజనని హెల్మెట్ అవ్వాల్సింది. ఆమె బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ అన్నారు.
ఉమ్,
ఈమె సరే వెళ్ళిపో, అంత పెద్ద రీతుని అంత పెద్ద మాట అన్నాక వెళ్ళిపో అనాలి కదా.
ఉమ్,
ఆమెనే సైలెంట్ గా ఆమె ఇష్టం అంది, సంజన ఇష్టం, ఆమె ఉంటే ఉండొచ్చు.
ఉమ్,
అది ఏ రకంగా అంటే ఆమె తప్పు చేస్తున్నట్ట బిగ్ బాస్ హౌస్ లో డిమోన్ పవన్ వచ్చిన ఆమె బ్యాడ్ కామెంట్ చేసింది కదా, ఇద్దరు కలిసి ఉంటున్నారు అని సంజన ఆ ఆ రకంగా ఆమెనే సపోర్ట్ చేసింది కదా.
ఉమ్.
ఇంకా ఆడియన్స్ ఇంకేమంటారు, బిగ్ బాస్ ఇక్కడ ఎలిమినేషన్ అయితే ఆ వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే ఆ, ఎవరు సరిగా కంటెంట్ సరిగా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇందులో ఫెయిర్ ఏం అన్ఫెయిర్ ఏం అనిపించట్లేదు. రీతు చౌదరి వచ్చినా, సుమన్ ఎలిమినేట్ అయినా, సంజన ఎలిమినేట్ అయినా అంతలో అన్ఫెయిర్ అవ్వచ్చు, ఆ, ఆ, ఏం అనిపించట్లేదు. ఇంకా నెక్స్ట్ వీక్ నాకైతే సుమన్ శెట్టి లేదా ఆ, భరణి అనిపిస్తుంది.
నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్తారు?
ఎందుకంటే బిగ్ బాస్ దత్తపుత్రిక ఈమె సంజన అన్- అనిపిస్తుంది. ఎందుకంటే సంజనని చాలా సార్లు సేవ్ చేస్తున్నారు. ఎన్ని మాటలు అనింది అంతకు ముందు ఈమె తనుజని గాని అంది, నువ్వు పవన్ తో ఉంటావు, నెక్స్ట్ నిఖిల్ తో ఉన్నావు, మళ్ళీ ఆంటీ అమ్మాయిలకు ఆంటీలకు అన్నట్టు డెమోన్ పవన్ ని ఒక మాట అంది, మళ్ళీ కళ్యాణ్ పడాలని ఆ నువ్వు సెలబ్రిటీతో ఉండి ఉండిపోను అని అని అంది, మళ్ళీ రీతుని మొన్న రీసెంట్ గా, ఇంకా రోడ్డు రోలర్ అని దివ్య అని చాలా ఎన్ని బ్యాడ్ అంటే నెక్స్ట్ సీజన్ పోయే వాళ్ళు కూడా ఇలా అనొచ్చు, మనం బిగ్ బాస్ ఉంచుతాడు అని ఫిక్స్ అయిపో వెళ్ళాలి మన బిగ్ బాస్ అంటే అన్ని బ్యాడ్ వర్డ్స్ యూస్ చేసింది ప్లా- పెద్ద ప్లాట్ఫామ్ లో. అది ఒక పెద్ద నిందలాగా అందరినీ చాలా బ్లాక్ మార్క్ అయ్యేలా చాలా పెద్ద పెద్ద మాటలంది. అయినా ఉంచుతున్నారంటే ఇక్కడే తెలుస్తుంది. అలా నాకైతే సమ తను ఈమె సంజన ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాలి, ఇంకా ఉంచుతున్నారంటే ఆమె సంజన ఇంకా టాప్ ఫైనల్ ఉంచుతారు. అదే ఇంకా నా బిగ్ బాస్ ప్రకారం సుమన్ శెట్టి గాని భరణి గాని హెల్మెట్ చేస్తారు ఖచ్చితంగా. ఇంకా భ- సుమన్ శెట్టి చూస్తున్నారు కదా, ఆయన ఏ- ఏం గేమ్ ఆడుతున్నారు. ఆయన ప్లేస్ లో కామనర్ ఉంటే ఎప్పుడో ఎలిమినేట్ చేసేవాళ్ళు. మరి ఆ మంచితనం ఉండొచ్చు కానీ మరి అంత సైలెంట్ ఉంటే కరెక్ట్ కాదు కదా. నామినేషన్ పాయింట్ లో ఇంకా వేరే టైంలో ఏదో ఒక రెండు మూడు సార్లు మాత్రం మాట్లాడుతున్నారు, వేరే వాటిలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఇంకా డెమాన్ పవన్ ను ఇంకా ఇంకా చేంజ్ చేసుకున్న ఇంకా చేంజ్ చేసుకున్న ఆల్రెడీ టైం అయిపోయింది. ఇంకా ఫైనల్ ఇంకా ఆ, ఎవరినో ఒకరిని ఉంచాలి కదా, ఆ రకంగా ఇంకా ఉంచుతారు. అసలు నాకైతే కంటెస్టెంట్ లో ఈసారి టాప్ ఫైవ్ లో అంతగా బాగాలేదు అనిపిస్తుంది. ఇంకా వచ్చారు కానీ బిగ్ బాస్ రకరకాలుగా ట్రై చేస్తున్నారు, కానీ వీళ్ళే ఎక్కువ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇంకా ఇమ్మాన్యుయేల్ ఆ, కళ్యాణ్ పడాల మొన్న ఫైనల్ టికెట్ టాస్క్ లో ఇద్దరు గ్రూప్ గేమ్ ఆడారు, రితుని కావాలనే ఓడిపోదామని. అది రాంగ్. గెలిస్తే ఆపోజిట్ ని ఎలాగో సెలెక్ట్ చేసుకోవాలి, ఓడిపోయినా కూడా అది వాళ్ళు అలా గ్రూప్ ఆ విషయంలో గ్రూప్ గేమ్ రాంగ్. వేరే టాస్క్ లో అయితే ఓకే, ఓడిపోతే ఏంటి అంటే సేఫ్ గా ఆడారు ఆ విషయంలో. ఆ రకంగా కొంచెం మైనస్ తనూజ కన్నా వాళ్ళిద్దరు మైనస్ అనిపించింది. ఆ వీళ్ళు ముగ్గురులో టఫ్ ఉంటుంది, తనూజ, ఇమ్మాన్యుయేల్, కళ్యాణ్ పడాల. నాకైతే తనూజ అయితే ఆమె ఓ, ఎంత యాక్టింగ్ చేసినా ఆమె కళ్ళ నీళ్ళు ఇంకా ఉ- ఉట్టినే రావు కదా, ఏదో గ్లిజరిన్ ఏం ఇవ్వరు కదా అక్కడ, ఉట్టినే రావు కదా. ఆటోమేటిక్ గా జస్ట్ ఏడవాలంటే రియల్ ఫీలింగ్ అది. అన్ని సార్లు ఏడ్చింది అంటే కంబ్యాక్ ఇచ్చింది. మనం ఎన్నో సీజన్ చూసాం.